Hi hello welcome to my channel. Dessert అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అలాంటి డెజర్ట్స్లో ఈ డెజర్ట్ అంటే చాలా మందికి ఇష్టం. చాలా టేస్టీ రెసిపీ, చాలా సింపుల్గా కూడా రెడీ అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో, ఎక్కువ ఆయిల్ ఎక్కువ గీ వాడకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేయండి. ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మూకిడి పెట్టుకొని ఇందులో ఒక ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దీన్ని 2 టైప్స్లో చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుని చేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకుంటున్నాను. 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీని బట్టి పెంచుకుంటూ వెళ్ళొచ్చు బ్రెడ్ స్లైసెస్ అనేవి. నేను ఇక్కడ 6 బ్రెడ్ స్లైసెస్కి ఏమేం కావాలనేది చూపిస్తున్నాను. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇలా బ్రెడ్ వేసుకుని వేయించుకోవాలి సిమ్లోనే పెట్టి. 2 సైడ్స్ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. అప్పుడే లోపలంతా కూడా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఇలా స్క్వీజ్ చేసేసుకోండి. ఇలా పిండేస్తే చక్కగా ఆయిల్ తక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా ఎంత క్రంచీ సౌండ్ వస్తుందో. ఇంత చక్కగా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిలన్నిటిని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకో ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి నేను గీ అయితే యాడ్ చేస్తున్నాను. 2 to 3 tablespoons ghee అయితే వేసుకోవాలి. ఈ గీ కూడా వేసుకుని గీ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుని వేయించుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు అలాగే కిస్మిస్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బాదం అలాగే పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఇవి రెండే యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్టు డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు, వేరే రకాలు కూడా. ఇవన్నీ కూడా సిమ్లోనే పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. క్యాషు కొంచెం బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడు నేను కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసేసుకుని చక్కగా పొంగేదాకా ఫ్రై చేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సిమ్లో ఫ్రై అయితే క్రంచీనెస్ ఎక్కువసేపు ఉంటుంది. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ని అయితే పక్కన పెట్టేసుకున్నారు కదా, అది చల్లారుతుంది. ఈ లోపు చల్లారితే మనకి క్రంచీ టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. చూసారు కదా కిస్మిస్ పొంగిపోయినాయి. ఇవి ఇలా పొంగిన తర్వాత చక్కగా మొత్తం అన్నిటినీ కూడా వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. నేను ఇక్కడ వేరే బౌల్లోకి ఇవన్నీ కూడా తీసేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో నెక్స్ట్ ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇవన్నీ కూడా సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ప్యాన్ పెట్టుకున్నాం కదండి, ఆ ప్యాన్లోకి బ్రెడ్ అనేది పీసెస్ లాగా చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా పీసెస్ అనేవి చేసేసుకుని యాడ్ చేసుకోండి. పెద్ద పెద్ద పీసెసే చేసుకోండి, ఎందుకంటే కలిసినప్పుడు చిన్న చిన్న ముక్కలు ఉంటే బాగుంటుంది. ఇలా పీసెస్ లాగా వేసేసుకున్న తర్వాత గీలో కూడా జస్ట్ 1 మినిట్ అలా రోస్ట్ అయ్యేలాగా ఉంచుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇవి ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి నేను కండెన్స్డ్ మిల్క్ అలాగే మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. హెవీ క్రీమ్ మిల్క్ చూస్తున్నారు కదా, కంట్రీ డిలైట్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న గ్లాసుడు మిల్క్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను మిల్క్ మేడ్ అయితే యాడ్ చేస్తున్నాను. మిల్క్ మేడ్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మనం స్వీట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిల్క్ మేడ్ కూడా ఒక ప్యాకెట్ వేసిస్తున్నాను.
మీరు కావాలనుకుంటే కంప్లీట్గా మొత్తం పాలతోనే చేసుకోవచ్చు. మిల్క్ మేడ్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ మిల్క్ మేడ్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే చూస్తున్నారు కదా, మిల్క్ అంతా కూడా అబ్జార్బ్ అయిపోయి ఇలాగ అవుతుంది. ఇందులోకి హాఫ్ కప్ షుగర్ కూడా వేసేస్తున్నాను. స్వీట్నెస్ అనేది చూసి అడ్జస్ట్ చేసుకోండి మీరు వాడే క్వాంటిటీస్ని బట్టి. ఇందులోకి కొంచెం గీ కూడా వేసుకొని ఇలా చక్కగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై అవనివ్వండి. బాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ అయిపోయి మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. హల్వా మరీ గట్టిగా అయిపోకుండా ఉండాలి అంటే కొంచెం ఇలా లిక్విడ్ ఎక్కువ ఉంచుకోండి, మిల్క్ ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదు అంటే కనుక తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ పైన గార్నిష్ కోసం ఉంచుకొని మిగిలినవన్నీ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇలా చక్కగా యాడ్ చేసేసిన తర్వాత చూస్తున్నారు కదా, గీ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మనం వేసిందే తక్కువ కాబట్టి చాలా తక్కువగా వచ్చింది. అదే క్యాటరింగ్స్లో వాటిలో అయితే కనుక చాలా ఎక్కువగా ఉంటుంది. అది తినడం కూడా ఒక స్పూనే తినగలుగుతాము. ఇలా చేసుకుంటే ఎక్కువ కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, టేస్టీగా ఎమ్మీగా మన బ్రెడ్ హల్వా ఆర్ డబుల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. టేస్టీగా ఎమ్మీగా వేడివేడిగా సూపర్ ఉంటుంది. దీనికి కాంబినేషన్గా ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ చాలా ఎమ్మీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మరి మీరు కూడా ట్రై చేసేయండి. చాలా ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అయితే ఛానల్లో ఉన్నాయి, అవి కూడా చెక్ చేసేయండి. చాలా ఎమ్మీ రెసిపీస్ అలాగే viral రెసిపీస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు అప్డేట్స్ ఏమీ రావు. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.